పత్తిపాడు నియోజకవర్గం అన్నాపర్రు బీసీ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగి తీవ్ర అస్వస్థతకు గురైన విద్యార్థులను ఇన్ఛార్జ్ బలసాని కిరణ్ కుమార్, గుంటూరు నగర అధ్యక్షురాలు, తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూర్ ఫాతిమా గారు, ఎన్టీఆర్ జిల్లా పార్లమెంట్ పరిశీలకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు మరియు గుంటూరు పార్లమెంట్ పరిశీలకులు పోతిన వెంకట మహేష్ గారు పరామర్శించి విద్యార్థులతోనూ వారి తల్లిదండ్రులతోనూ మాట్లాడి వాస్తవ పరిస్థితులను తెలుసుకోవడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు నకిలీ మద్యానికి వ్యతిరేకంగా పోరాడాలని ఇచ్చినటువంటి రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు గారు భయపడి నిన్న ప్రెస్ మీట్ పెట్టి సిట్ అని ఒకటే ప్రకటించారు. సిట్ అనేది చంద్రబాబు నాయుడు గారి జేబు సంస్థ. ఆ సిట్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ నమ్మకం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేమందరం డిమాండ్ చేస్తా ఉన్నాం, నకిలీ మద్యం స్కామ్ మీద, నకిలీ మద్యం తయారీ మీద, నకిలీ మద్యం అమ్మకాల మీద, నకిలీ మద్యం పర్సంటేజీల మీద, వాటాల మీద దర్యాప్తు చేయడానికి సిబిఐ దర్యాప్తుని వేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాం. ఇంతవరకు మీరు చూస్తే జనార్దన్ రావు ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వస్తా, నేను ఒక్కడే ఇందులో భాగస్వామి కాదు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, నా పాత్ర చాలా నామమాత్రమని చెప్తే ఆ విషయం మీద చంద్రబాబు నాయుడు గారు ఎందుకు స్పందించట్లేదని మేమైతే సూటిగా ప్రశ్నిస్తాం. నిన్న కూడా ఆయన అంటా ఉన్నారు, సౌత్ ఆఫ్రికాని కాపాడే బాధ్యత ఏం తీసుకుంటారంట. ఎంత దుర్మార్గమో తెలుసా ఇదే? సౌత్ ఆఫ్రికాలో నకిలీ మద్యం తయారీ చేసేటువంటి ఫ్యాక్టరీ నిర్మాణానికి నిధులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తా ఉన్నాయి. జనార్దన్ రావు అతని టీము ఇప్పటి వరకు ఎన్నిసార్లు సౌత్ ఆఫ్రికా వెళ్లారు, ఎంత డబ్బుని ఆంధ్రప్రదేశ్ నుంచి తరలించారు, ఎవరెవరి ఖాతాల నుంచి సౌత్ ఆఫ్రికాకు డబ్బులు పంపించారు, అవన్నీ బ్లాక్ అమౌంటా వైట్ అమౌంటా? ఇంకా ఈ జనార్దన్ రావుతో పాటు ఎంతమంది టీం ఉన్నారనేటువంటి వివరాల్ని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ప్రకటించట్లేదు? దీంట్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి భాగస్వామ్యం ఉండబట్టే మీరు ఆ వివరాలన్నీ ప్రకటించలేదా చంద్రబాబు నాయుడు గారు? సమాధానం చెప్పండి. ఇప్పుడంట సిట్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఈ పదిహేను నెలల కాలంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమైనా నిద్రపోయిందా? నకిలీ మద్యం తయారు చేసి, రవాణా చేసి, అమ్మకం చేసి ప్రభుత్వ ప్రాణాలు తీసేస్తే మీరు ఇప్పటి వరకు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం నడపడం చేత కాలేదా మీకు ఎన్నాళ్ళు? ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఉద్యమించిందని డైవర్షన్ చేయడానికి మీరు డ్రామాలు ఆడుతా ఉన్నారా?
ఇన్నాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కింద ఉండేటువంటి టాస్క్ ఫోర్స్ ఏం చేసింది, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్ ఏం చేసింది, స్పెషల్ డిపార్ట్మెంట్ ఏం చేసింది, ఇవన్నీ మీరు సమాధానం చెప్పరా? చెప్పకుండా సిట్టేసామని మాట్లాడితే ఎవరిని డైవర్ట్ చేస్తారు మీరు? ఎవరిని డైవర్ట్ చేస్తారు? చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రావంగానే రాష్ట్ర వ్యాప్తంగా యాభై వేల పైచిలకు బెల్ట్ షాపులు ఏర్పడినాయి కదా, దాని మీద మీరు చర్యలు ఎందుకు తీసుకోరు? జగన్మోహన్ రెడ్డి గారేమో మద్యాన్ని నియంత్రించేలాగా, ప్రభుత్వమే మద్యకాలు అమ్మ మద్యం అమ్మకాలు చేసేలాగా, సమయపాలన పాటించేలాగా క్యూఆర్ కోడ్ పెట్టి ఎక్కడ ఒక్క నకిలీ మద్యం బాటిల్ లేకుండా చర్యలు తీసుకుంటే మీరు ఇవన్నీ రద్దు చేసి ఇష్టానుసారం ఒక కుటీర పరిశ్రమలాగా నకిలీ మద్యం తయారు చేస్తూ ఉంటే కళ్ళు మూసుకుపోయి వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యమిస్తే ఇప్పుడు బయటకు వచ్చి డ్రామా మాటలు మాట్లాడతారా? చెప్పండి, డ్రామా మాటలు మాట్లాడతారా? అట్లాగనే నిన్న ఏసీబీ కోర్టులో జనార్దన్ రావుని పట్టించే సమయంలో ఒక ఎక్సైజ్ ఆఫీసర్, ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, రామ సుధానా ఏదో ఉంది అతని పేరు, అతను ఒంటి మీద డ్రెస్ ఉందని కూడా మర్చిపోయి కళ్ళు మిల్లు తెలవకుండా జనార్దన్ రావు నాణ్యమైన మద్యమే తయారు చేస్తా ఉన్నాడు, మంచి బాటిల్స్ లోనే పెడతా ఉన్నాడు, కాకపోతే దానికి లైసెన్స్ లేదని మాట్లాడుతా ఉన్నారంట. మీరు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటి వరకు మీ మద్దతు లేకుండా, మీ ప్రోత్సాహం లేకుండా ఈ నకిలీ మద్యం తయారవుతా? నకిలీ మద్యం అమ్మకాలు జరుగుతాయా? ఇటువంటి అధికారులు పెట్టుకొని నకిలీ మద్యాన్ని నియంత్రిస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లు పెడితే సరిపోతుందా? పేదవాళ్ల ఆరోగ్యమన్నా, ఆడవాళ్ల మాంగళ్యాలన్నా లెక్కలేనటువంటి ఈ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పాలి. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ పోరాటాన్ని కొనసాగిస్తుంది. ప్రజల ప్రాణాల రక్షణ కోసం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు ఎంతవరకైనా పోరాటం చేస్తే తెలియజేస్తా. చివరిగా మీరందరూ కూడా వచ్చారు ఇక్కడ, మీడియా వాళ్ళందరూ కూడా. ఇదే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లాలో ధర్నా నిర్వహిస్తూ ఉంటే ఒక్క అధికారి కూడా లేరు, ఒక్క అధికారి కూడా లేరు. ఎందుకంత భయం మీకు? ఎందుకు పారిపోయారు కార్యాలయం నుంచి? ఈ పదిహేను నెలల నుంచి మీరు ఇళ్లలోనే పడుకున్నారు కదా, మీరు లెగ్సుంటే నకిలీ మద్యాన్ని నియంత్రించేవాళ్ళు కదా. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గుంటూరు జిల్లా అధ్యక్షురాలు నూర్ ఫాతిమా గారి ఆధ్వర్యంలో మేమందరం ఇక్కడికి వస్తా ఉంటే మీరందరూ ఎందుకు పారిపోయారు? దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలని కూడా డిమాండ్ చేస్తాం.